నర్సరాపేట మండలం పమిడిపాడు శివార్లో దారుణం చోటు చేసుకుంది భార్య త్రివేణిని కత్తితో పొడిచి చంపిన భర్త మురళి అనంతరం పారిపోతుండగా రోడ్డు ప్రమాదానికి గురైన భర్త మురళి భర్త మురళి పరిస్థితి విషమంగా ఉండడంతో దర్సరాపెళ్లిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు వివాహేతర సంబంధమైన హత్యకు కారణంగా భావిస్తున్నారు పోలీసులు త్రివేణి స్వగ్రామం బెల్లంకొండ మండలం వన్నాయపాలెంగా గుర్తించారు మహిళా హత్యపై వేర్వేరు కోణాల్లో దర్యాప్తు చేపట్టారు పోలీసులు ఈరోజు ఉదయం పమిడిపాడు ములకలూరు రెండు ఊర్ల పొలిమేర్ల మధ్యలో రోడ్డు పక్కన ఒక మహిళ చనిపోయి పడిందని చెప్పని సమాచారం వచ్చింది ఆ సమాచారం మీద మేము ఇక్కడికి వచ్చాము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వెరిఫై చేసాము వెరిఫై చేసి కత్తి ఘాట్లు నాలుగు ఉన్నాయి ఈ తర్వాత మాకు ఇంతలోనే ఏంటంటే ఈ భర్త ఈమె చంపేసి అతను కూడా బైక్ మీద స్పీడ్గా వెళ్తూ ఉండి ఆ కారంపూడి దగ్గర యాక్సిడెంట్ అయింది అతను కూడా యాక్సిడెంట్ అతను హాస్పిటల్ కూడా నర్సలో పెట్టి తీసుకొచ్చారు వీళ్ళిద్దరికి మధ్యలో ఇంతకుముందు గతంలో కూడా అమ్మాయికి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయంట ఆ కాంట్రాక్ట్స్ ఉంటే పంచాయతీ జరిగింది పంచాయతీలు చేసి అమ్మే వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఉంటాం తర్వాత రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం హైదరాబాద్కి వెళ్ళారు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఏదో హాస్టల్లో ఫుడ్ భోజనాలు వండి పెట్టేదానికి పనికి కుదిరారు ఇద్దరు అది చూపించుకొని నిన్న ముప్పై తేదీ నైటు పెట్టుకురాలు వచ్చారు ఇద్దరు ఒకటో తేదీ ఇద్దరు హాస్పిటల్ గ్యాస్ ప్రాబ్లం అంటే ఇద్దరు చూపించుకున్నారు చూపించుకునే ఆర్ఎంపీ దగ్గర దొడ్లేరు దగ్గర ఆర్ఎంపీ దగ్గర చూసుకున్నారు మళ్ళీ ఈరోజు ఉదయం స్కానింగ్ అయ్యి దించుకోవాలని చెప్పని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో నుంచి బండి మీద బయలుదేరారు ఉదయం ఎనిమిది ఆ ప్రాంతంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు బయలుదేరిన తర్వాత అతను ఇక్కడికి వచ్చి ఆమెను పొడిచి చంపేసి పారిపోయాడు పారిపోయే క్రమంలో యాక్సిడెంట్ అయ్యింది